హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పెసరపప్పు కూర అండి. ఎలా చేయాలో చూద్దాం రండి. ఎంతో టేస్టీగా అయితే ఉంటుందండి. బీరకాయలో పీచు పదార్థం ఉంటుంది, పెసరపప్పులో ప్రోటీన్ ఉంటుంది. సో ఈ పెసరపప్పు వేసుకొని బీరకాయ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మనం ఒక బీరకాయనైతే తీసుకుందాము. పైన పీల్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. రౌండ్గా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక ఆరు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఒక మూడు టమోటాలు, ఒక ఆనియన్ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. కుక్కర్ తీసుకొని ఒక చిన్న గిన్నె నిండా అయితే పెసరపప్పు అయితే తీసుకుంటున్నాను. పెసరపప్పుని దోరగా అయితే వేపుకుందాము. కుక్కర్లో చేసుకోవడం వల్ల చాలా ఈజీగా అయితే అయిపోతుందండి బీరకాయ పెసరపప్పు కూర. టేస్టీగా కూడా ఉంటుంది. మనకైతే టైం అయితే చాలా సేవ్ అవుతుంది. పెసరపప్పు అయితే బాగా అయితే వేగిపోయిందండి. దోరగా వేగితే సరిపోతుంది. నీళ్ళు పోసుకొని రెండు మూడు సార్లు కడుక్కొని స్టవ్ మీద పెట్టుకుందాము. ఇప్పుడైతే మనం బీరకాయ ముక్కలు అయితే వేసేద్దాము. పచ్చిమిర్చి, ఆనియన్స్, ఆనియన్లో సగం ఆనియన్ వేసానండి. సగం ఆనియన్ పోపుకైతే ఎత్తి పెట్టాను. టమాటా ముక్కలు, కొంచెం చింతపండు, కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసుకొని బీరకాయ ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోద్దాము. ఇప్పుడు గెంటితో అంతా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకుందామండి. కరెక్ట్గా ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుందండి. చక్కగా అయితే ఉడికిపోతుంది. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఫోర్ విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా కాసేపు మనం ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేసి అప్పుడు మూత తీద్దాం, చూద్దాం రండి. పప్పు అయితే మెత్తగా అయితే ఉడికిపోయింది. దీంట్లో ఉండే బీరకాయ ముక్కలన్నీ తీసి ఒక గిన్నెలో అయితే మనం పెట్టుకుందాము. అప్పుడు పప్పు అయితే పప్పు ముద్దతో అయితే మెత్తగా అయితే ఎన్నిచ్చేసుకుందామండి. ఎందుకంటే మనం అన్నం తినేటప్పుడు బీరకాయ ముక్కలు పడుతూ ఉంటే నోటికి చాలా బాగుంటుంది. చూడండి, పప్పు అయితే మెత్తగా అయితే ఎన్నిచ్చేసుకున్నాను. ఇప్పుడైతే ఆ బీరకాయ ముక్కలు అయితే వేసేద్దాము, ఉడకబెట్టిన బీరకాయ ముక్కలు. ఇప్పుడు మొత్తం చక్కగా అయితే కలిపేద్దాము. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం రండి. కడాయిలో ఒక నాలుగైదు స్పూన్లు అయితే ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు పోపు దినుసులు అయితే వేస్తున్నాను. మినపప్పు, పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి దోరగా అయితే వేపుకుందాము. ఒక మూడు ఎండుమిర్చిని అయితే చుంచుకొని వేసుకుందాము. కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుందాము కచ్చాపచ్చగా దంచుకొని. ఇప్పుడైతే సగం ఆనియన్ సన్నలుగా కట్ చేసుకొని అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే మనం బాగా దోరగా అయితే ఫ్రై చేసుకుందాము. కరివేపాకు అయితే వేస్తున్నాను. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే చక్కగా అయితే వేపుకుందాము. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు కూరలో అయితే వేసేద్దాం రండి. కూరలో వేసేసి ఒక రెండు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. కుక్కర్లో చేయడం వల్ల మనకి టైం అయితే చాలా సేవ్ అవుతుంది. ఎంత అన్నమైనా తినేసి వచ్చండి ఈ బీరకాయ పప్పుతో, అంత బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.